హాయ్ అందరికీ, మీ ముందుకైతే ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చానండి, waitloss Ricepe. సన్నగా ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు, లావుగా ఉన్న వాళ్ళైతే వెయిట్ లాస్ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. మన ఇంట్లో కిచెన్లో దొరికే వాటితోనే ఒక మంచి రెమెడీ అయితే తయారు చేసి చేసుకోవచ్చు మనము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, డైట్ ఫాలో అవ్వకుండా, ఎక్సర్సైజ్ లేకుండా ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఒక స్పూన్ అయితే సోంపు వేసుకున్నాను. సోంపు ఎంత క్వాంటిటీ వేసుకున్నానో జీలకర్ర కూడా అంతే వేసుకోవాలి. జిల్ ఈ సోంపు క్వాంటిటీతోనే జీలకర్ర, వామ ఈ రెండు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. సేమ్ ఈక్వల్గా వేసుకోవాలి. దాని తర్వాత కొన్ని అయితే చిన్న స్పూన్ అయితే మీ మెంతులు అయితే వేసుకున్నాను నేను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. స్టార్టింగ్లో అయితే మార్నింగ్ ఎంటీ స్టమక్తోనైతే ఒక గోరువెచ్చని గ్లాస్లో అయితే నీళ్ళు తీసుకొని వాడండి. దీంట్లో అయితే నేను కొంచెం దాల్చిన చెక్క అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వాడండి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఒక వన్ మంత్ వరకు అయితే ఉంటుంది. ఇది వేంపేటప్పుడు స్మెల్ మాత్రం చాలా బాగా స్మెల్ వస్తుందండి. ఓమ కానీ సోంపు కానీ చాలా మంచిది హెల్త్కి అయితే. ఇలా మిక్సీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను నేను. వేసుకొని పౌడర్గా అయితే మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. చేసుకొని గోరువెచ్చని ఒక గ్లాస్ నీళ్ళతో అయితే ఒక స్పూన్ వాడండి. స్టార్టింగ్లో అయితే ఒక వన్ వీక్ వాడండి, అంటే మార్నింగ్ వన్ టైమే వాడండి. అలవాటు అయింది అనుకుంటే కనుక మీరు నైట్ కూడా వాడచ్చు. పడుకునే ముందు డిన్నర్ అయిపోయిన తర్వాత సేమ్ మార్నింగ్ ఎలా మనము గోరువెచ్చని వాటర్తోనైతే ఒక స్పూన్ యూజ్ చేస్తామో నైట్ కూడా అలాగే యూజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి ఇది. నేను ట్రై చేశాను, నాకు చాలా రిజల్ట్ వచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి.